ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి వీటి ధర భారీగా తగ్గింపు. దేశవ్యాప్తంగా కూడా ఉన్న సామాన్యులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ రేపటి నుండి వీటి ధర భారీగా తగ్గిస్తూ కేంద్ర నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న మధుమేహ అలాగే అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు, హృదయ సంబంధ వ్యాధిగ్రస్తులు అంటే గుండెపోటుకు సంబంధించిన వ్యాధిగ్రస్తులకు కేంద్రం అయితే గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మేరకు ఆ వ్యాధుల బారిన పడిన వారు నిత్యం వాడే 41 రకాల 6 ఫార్మేషన్ల ధరలు కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. మనందరికీ తెలుసు, షుగర్ ఉన్న వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అటువంటి వారు ప్రతి నెల తప్పకుండా మందులు అయితే ఎక్కువ ఎక్కువ శాతం అయితే కొంటూ ఉంటారు, ప్రతిరోజు వాడే మందులు. సో 41 రకాల మందులపై అయితే కనుక ధరలను భారీగా తగ్గించింది. నేషనల్ ఫార్మాస్యూటికల్ ప్రైసింగ్ అథారిటీ అంటే NPPA ఉత్తర్వుల మేరకు గుండె జబ్బుల అలాగే మధుమేహం అంటే షుగర్ సంబంధించి దీర్ఘకాలిక నొప్పులు అంటే ఎక్కువ కాలం పెయిన్స్ ఉండేవాళ్ళు ప్రతి నెల కూడా మందులు వాడుతుంటారు. అలాగే హృదయ సంబంధిత వ్యాధులు, కాలేయ సంబంధిత వ్యాధులు, వాటితో పాటు యాంటాసిడ్లు అంటే గ్యాస్ట్రిక్ సంబంధించిన వాటిలు, ఇన్ఫెక్షన్కి సంబంధించినవి, అలర్జీలకు సంబంధించినవి, వీటితో పాటుగా బలానికి వాడి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్, యాంటీబయాటిక్లు, ఇవన్నీ కూడా వీటన్ని మందుల ధరలు కూడా భారీగా తగ్గనున్నాయి. ప్రజల ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని నిర్ణయం తీసుకున్నట్లుగా NPPA అధికారులు వెల్లడించారు. ధరలు తగ్గే వాటిలో 30 డఫా గ్లిఫ్లోజిన్, మెటాఫార్మిన్ అలాగే హైడ్రోక్లోరైడ్ ఈ ట్యాబ్లెట్లు బ్లడ్లోని గ్లూకోజ్ తక్కువగా ఉన్నప్పుడు ఉపయోగిస్తారు. వీటి ధర 16 రూపాయలుగా నిర్ణయించారు. అదేవిధంగా ఆస్తమా, లంగ్స్ సమస్యలకు వాడే బుడేసోడైన్ అలాగే ఫార్మాటెరాల్ ఒక డోసు ధర 6 రూపాయల 62 పైసలకి తగ్గించారు. ఇక మధుమేహం, గుండె జబ్బులు, కాలేయ సమస్య, యాంటీబయాటిక్, మల్టీవిటమిన్ సహా అనేక ఔషధాల ధరలను అయితే NPA తగ్గించింది. ఇది నిజంగా సామాన్యులు గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇది ప్రతి నెల కూడా ఖచ్చితంగా మందులు అయితే కొని వాడుతూ ఉంటారు కాబట్టి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.